నమస్కారం అండి నేను మీ శ్రీకాంత్ భారత్ ఆ పీడో ఫైల్ గురించి చెప్పా కదా ఆ మోహన్ దాస్ గారు ఆ గురించి ఇంకో విషయం చెప్పాలి క్లారిటీ కోసం నాథరామ్ గోడ్సే అని చంపేశారు కదా నాథరామ్ గోడ్సే ఈజ్ అవర్ నేషన్స్ ఫస్ట్ యాంటీబయోటిక్ నాథరామ్ గోడ్సే ఈజ్ నేషనల్ యాంటీబయోటిక్ బికాస్ హీ వాజ్ ద ఫస్ట్ పర్సన్ టు కిల్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పారాసైట్ ఆఫ్ అవర్ కంట్రీ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ So if Nathuram Godse is to be treated as a convicted felon, if he is to be treated as a terrorist, then all doctors are terrorists because they also use antibiotics. It is the minimum duty of every citizen to kill such pedophile. I hope you got the point. Good boys, good girls, and the Love you all.